నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, న్యూమరాలజిస్ట్, అలాగే జమాలజిస్ట్ తనుష్క గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. తనుష్క గారు నమస్తే అండి.
నమస్తే అమ్మా.
మేడం, ఒక కాలర్ సిద్ధంగా ఉన్నారు, మీ క్లయింట్ సిద్ధంగా ఉన్నారు తమ ఎక్స్పీరియన్స్ మనతో షేర్ చేసుకోవడానికి.
ఓకే ఓకే.
మాట్లాడదాం మేడం. హలో హలో, నమస్తే అండి.
ఆ, నమస్తే మేడం.
నేను పద్మిని మాట్లాడుతున్నాను.
చెప్పండి మేడం.
చెప్పండి సార్, ఎట్లా పరిచయం మేడం మీకు?
మాకు యూట్యూబ్ లో మేడం ఆ ఛానల్లో వస్తున్నది.
ఓకే.
ఛానల్లో వచ్చినప్పుడు మేము ఆ నెంబర్ తీసుకొని ఆ మేడంతో కాంటాక్ట్ అయ్యాము. ఆమె ఈ విధంగా ఉమ్, ఐదు నెలల కిందటండి.
ఎన్నాళ్ల క్రితం అండి? ఐదు నెలల క్రితం. ఓకే. ఏ సమస్యతో మేడం ని కాంటాక్ట్ అయ్యారు?
ఆ, పాపకు పెళ్లి కావాలి, అమ్మాయి గురించి అడిగాము. ఈ విధంగా ఈ విధంగా పోండి అని చెప్పింది. అమ్మాయి చెప్పినట్టే చేశాము. పెళ్లి అయింది, బాగా పెళ్లి కూడా బాగా జరిగింది. అబ్బాయి బాగున్నాడు. మనకు ఎలాంటి ఇబ్బందులే లేవు మేడం.
ఓకే, ఐదు నెలల క్రితం కాంటాక్ట్ అయ్యారు. ఎప్పుడు వివాహం అవుతుందని చెప్పారు మీకు?
ఒక ఈ పూజ అయిపోయే లోపల అవుతుందని చెప్పింది.
ఓకే, పూజ మరి అయ్యే లోపు మీకు వివాహం సెటిల్ అవ్వటం అంతా అయిపోయిందా?
ఆ, అయిపోయింది మేడం. అయిపోతానే మనకు వాళ్ళకై వాళ్ళే వచ్చారు, మేము చేసుకుంటాము అని.
<laughs> అద్భుతం.
అయిపోయినా మేము వాళ్ళ కుటుంబం మంచి అట్లా చూస్తే మేము మంచిగా జరిగింది, మంచిగా ఉన్నారు అని ఒప్పుకున్నాం.
పిల్లాడు పిల్లాడు బాగా చూసుకుంటున్నాడా మీ అమ్మాయిని?
ఆ బాగా చూసుకుంటారు మేడం, ఇబ్బందే లేదు.
ఓకే. ఎంత వయసు అండి మీ పాపకి?
ఇరవై నాలుగు.
ఇరవై నాలుగు. చక్కటి సమయంలో పెళ్లి చేశారు. <laughs> ఓకే ఓకే.
ఆ
సో చక్కగా ఇప్పుడు హ్యాపీగా ఉన్నారు.
ఆ ఫస్ట్ సంబంధం అమ్మయ్య
ఫస్ట్ సంబంధమే వివాహం కూడా అయిపోయింది.
అయిపోయింది. వాళ్ళు చూస్తాను మాకు కావాలి అన్నారు.
<laughs> ఓకే ఓకే.
సర్లే అన్నాం.
సో ఎట్లా అండి, ఎట్లా నమ్మకం కుదిరింది అసలు మేడం మీద? అంటే యూట్యూబ్ లో చూసారు కానీ నమ్మకం ఎట్లా ఏర్పడింది?
మే చెప్తుంది మేడం, ఆ ఛానల్ చెప్తున్నది వారాహి అమ్మవారి గురించి చెప్పింది. మేము ఇంట్లోనే వారాహి అమ్మగారు పూజ చేసాము. ఆ పూజ ఫలితం మనకు దక్కింది. అమ్మాయి పూ- ఆ ఆమె చెప్పినట్టు ఫలితం ఉంది, అమ్మాయి ఫలితం రెండు వచ్చాయి.
అవును, ఇప్పుడు వారాహి నవరాత్రుల్లో కూడా ఉన్నాం మనం.
ఆ, ఆ, చేస్తున్నా మేడం.
<laughs> చేస్తున్నారు.
ఈరోజు నైట్ పూజ నైట్ చేస్తున్నా నేను.
ఓహో, ఓకే. సో మళ్ళీ ఇంకెవరికైనా రిఫర్ చేస్తారా మేడం గారిని?
ఆ అబ్బా చేస్తా మేడం, ఖచ్చితంగా చేస్తాను నేను. నేను చెప్పాను కూడా మా కూతురు చేసుకోమ్మా, ఆమె చెప్పినట్టు చెయ్యి, నీకు ఇబ్బంది ఉంటుందని చెప్తున్నా.
<laughs> <laughs> చాలా చాలా సంతోషం, చాలా సంతోషం అండి.
ఆ, చెప్తున్నాం.
మీ అమ్మాయి అలాగే అల్లుడు చాలా సంతోషంగా ఉండాలి జీవితాంతం అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఆ, ఉన్నారు. ఆ, అవును మేడం.
Thank you అండి.
ఆ, సరే.
Thank you.
అద్భుతం మేడం. ఎంత సంతోషంగా తండ్రి ఎంత సంతోషంగా ఉన్నాడు.
అవును.
ఏ తల్లిదండ్రులకైనా పిల్లలకి చక్కటి ఏజ్ ట్వంటీ ఫోర్ అంటే కరెక్ట్ ఏజ్ ఆడపిల్లలకి చక్కగా చేసేసారు.
అవును. వచ్చిన సంబంధం మంచిగా సెట్ అయిపోయింది అసలు. అంటే ఫస్ట్ సంబంధమే చాలా సంతోషం అనుకున్నారు.
<laughs>
అంటే మొన్న ఏప్రిల్‌కు మ్యారేజ్ అయింది. చాలా మంచిగా ఉన్నారు. అది ఎందుకంటే వీళ్ళు ఆహ్, చెప్పడం యాక్చువల్‌గా ఏందంటే పూజ ఇంకా వాళ్ళు కొన్ని అంటే ఉన్నది. సో, ఇదంతా వాళ్ళు ఇంకా ఫ్యూచర్‌లో అంటే అమ్మాయి కెరియర్ గురించి అన్నీ వస్తది వాళ్ళకి. అంటే ఒక పూజ అనేసి ఒకటే కాదు. వాళ్ళకేందంటే మ్యారేజ్ గురించి తీసుకున్నారు. సో, ఇంకా ఫ్యూచర్‌లో సెటిల్ అవ్వడానికి కూడా ఉంటుందన్నమాట.
ఉంటుందా? ఓ ఒకసారి మిమ్మల్ని కన్సల్ట్ చేస్తే ఎట్లా ఒకసారి చెప్పండి, ఎట్లా ఉంటది?
సో, అన్ని అన్నీ. ఆ! ఇప్పుడు వాళ్ళకేందంటే మేజర్‌గా వాళ్ళు మ్యారేజ్ గురించి తీసుకుంటారనుకోండి. సో, మ్యారేజ్ తర్వాత ఫైనాన్షియల్‌గా బావుండడానికి, హెల్త్ వైస్ మంచిగా ఉండడానికి, ఫ్యామిలీలో అంటే ఎలాంటి గొడవలు లేకుండా మంచి అండర్‌స్టాండింగ్‌లో ఉండేదానికి ఇవన్నీ వాళ్ళే చేస్తారు. వాళ్ళు ఉన్న స్థలం కూడా వాళ్ళకి పాజిటివ్‌గా ఉండేదానికి. అంటే మనకేందంటే వాస్తుది కూడా ఏదైనా దోషం ఉంటే కూడా అది కూడా సరిపోతుంది. అంటే మనం ఎందుకంటే ఒక్క విషయంలో కూడా వాళ్ళకి సమస్య రాకూడదు. ఇప్పుడు అన్ని జాతకం చూసామంటే అక్కడ న్యూమరాలజీ కూడా మనం కరెక్షన్ చేస్తాం. అక్కడ కూడా వాళ్ళకి జాతకాలు బావుంటాయి, దశ బావుంటది, అన్ని మంచిగా ఉంది, వాస్తు బావుంది. కానీ ఎక్కడ సమస్య ఉంది మనం కనిపెడతాం. అంటే ఒకవేళ నేమ్‌లో ప్రాబ్లమ్ ఉంటే నేమ్ కరెక్షన్ ఇస్తాం. అక్కడ చూడండి ఒక సబ్జెక్ట్ కాదు. జ్యోతిష్యంది, తర్వాత జెమ్ స్టోన్ గురించి, తర్వాత సంఖ్యాశాస్త్రం గురించి, వాస్తు గురించి. బట్ ఇక్కడ ఏదన్నా వేరే పితృదేవతల దోషం ఉంటే అది, ఆహ్, లేదు నెగెటివ్ ఎఫెక్ట్ ఏదైనా ఉంటే దానికి, అన్ని దానికి రెమెడీ ఇవ్వాల. ఎందుకంటే ఒక్క సమస్య లేకపోతే ఇంకోటి వస్తది. సో, మన సక్సెస్ అవ్వడానికి రీజన్ కూడా ఏందంటే ఎటువైపుని వాళ్ళకి నెగెటివ్ లేకుండా. అంటే మనకు అన్ని దారులు మనం కనిపెడతాం. ఇక్కడ ఎట్లానంటే వాస్తు బావుందా లేదా?
యా
ప్రతీదీ సబ్జెక్ట్ వైస్
తెలిసిపోతుందండి అంటే జాతకం ప్రకారం కూడా తెలిసిపోతుందా వీళ్ళు కరెక్ట్ ఇంట్లో ఉన్నారా లేదా?
వాస్తు గురించి తెలిసిపోతుంది. ఎలా లేదని.
బాబోయ్
సో, అది ఎంత మంచిగా అంటే మనం ఒక చక్రం చూడంగానే వాళ్ళకి ప్రశ్న వేసేటప్పుడు ఫోర్త్ హౌస్‌లో నెగెటివ్ గ్రహం ఉండింది అనుకోండి. ఒకటి వాళ్ళు ఉన్న స్థలమో లేదు కొన్న స్థలమో నెగెటివ్ ఉంది అని కనిపెట్టేస్తాం.
బాలేదు. ఓ
సో, అక్కడ మనకు ఆ ఫార్ములా వచ్చేస్తుంది. మనకి ఇది ఇదా సమస్య అంతే. సో, మనం దానికి రెమెడీ ఇస్తాం. ఒకవేళ జాతకంలో ఏమన్నా దోషం ఉండింది అనుకోండి, అది కూడా చక్రంలో చూపిస్తది. సో, ఒక మనకు అన్ని బాగుంది, దశ మంచిగా ఉంది, అసలు గోచారంలో కూడా ఏం ప్రాబ్లం లేదు అనేటప్పుడు వేరే ఎక్కడ సమస్య ఉంది అనేటప్పుడు వాళ్ళకి ఒక నేమ్‌లో కూడా ప్రాబ్లమ్ ఉండొచ్చు.
ఓ అప్పుడు నేమ్ ప్రకారం చేస్తారు.
మాంది పవర్‌లో ఆ! మాంది పవర్‌లో నేమ్ ఉంటే దానికి కరెక్షన్ అవసరం పడతది.
నేమ్ కరెక్షన్ ఇచ్చేస్తారు.
ఆ! ఇచ్చేస్తాం.
ఓకే.
అందుకే ఏమైతుందంటే అమ్మా, మనకొచ్చి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అట్లని గ్యారంటీగా ఎలా లైవ్‌లో చెప్తున్నామంటే, ఇక్కడ ప్రతి ఒక్కరు చూడాల్సింది ఏంటంటే ఒక నేమ్ వరకే ఇస్తారు. లేదు జ్యోతిష్యం వరకుమే చెప్తూ ఉంటారు. ఇట్లా ఒక్కొక్క ఒక జెమ్ స్టోన్ అంటే జెమ్ స్టోన్ గురించే చెప్తూ ఉంటారు.
వాస్తు అయితే వాస్తు మట్టుకే.
అంతే. కానీ అలా కాదు. మనకెక్కడ సమస్యని ఎలా కనిపెట్టాలంటే మనం అన్ని సబ్జెక్ట్ చూడాలి కదా! సో, అప్పుడే మనకు అర్థమైతది. సో, అందుకే రెమెడీ వల్ల మనకేమైతుందంటే ప్రతి ఒక్కరు ఫాలో అయిన వాళ్ళందరూ మంచిగా అయిపోయారు. హ్మ్.
Amazing amazing.
Okay.
అంటే ఇన్ని సబ్జెక్ట్స్ అన్నిటినీ మిళితం చేస్తూ చెప్పటం, తద్వారా సమస్య నుంచి బయటపడటం త్వరితగతిన.
హ్మ్.
అదేదో ఏమండి ఇప్పుడు చూపించామండి ఆరు నెలలు అయిపోయింది ఇంకా సమస్య సాల్వ్ అవ్వలేదు అనే పరిస్థితే లేకుండా అసలు within a month one month లో ఖచ్చితంగా సమస్య సాల్వ్ అవ్వటం.
హ్మ్. అవును. అవును. అంతే. అవును.
మీరు మెస్మరైజ్ చేస్తారు అసలు నిజంగా. అయితే ఇదేదో చెప్పేయటం కాదు, క్లయింట్స్ కూడా మాట్లాడుతున్నారు, చాలా జెన్యూన్ క్లయింట్స్ కూడా లైవ్ లో మాట్లాడుతున్నారు.
అవును.
ఏమండి మా సమస్య తీరింది, మా సమస్య తీరింది.
అవును.
ఆ ఆ తీరింది అనే మాట వినటం ఎంత ఆనందంగా అనిపిస్తుంది అంటే, ఎంత ఎందుకంటే పరహితం కోరుకోవాలి మనము.
అవును.
వాళ్ళు సంతోషంగా ఉన్నారు, మనం సంతోషపడితే మనం సంతోషంగా ఉంటాం ఖచ్చితంగా.
అవును. అవును.
<laughs> మన సంతోషం ఇంకొకళ్ళు కూడా ఖచ్చితంగా కోరుకుంటారు.
అవును. వాళ్ళు ఏ ఎన్నో ఏండ్లుగా సమస్యలు ఉన్న వాళ్ళు కూడా అంత తొందరగా రిజల్ట్ వస్తుంది కదా!
అదే. అయితే ఎట్లాంటి సమస్యలు మేడం?
అది the main.
బ్లాక్ మ్యాజిక్ గురించి ఆల్రెడీ మీరు చెప్పారు, వివాహాల గురించి వాళ్ళు మనం కాల్, పిల్లలు, తర్వాత బిజినెస్ గురించి అడిగితే చెప్తారా?
అవును. వివాహం. పిల్లలు. ఆ! తప్పకుండా. బిజినెస్ ఇప్పుడు ఆల్రెడీ ఒకరు చేస్తూ ఉన్నారు. దాంట్లో ఏదైనా ప్రాబ్లమ్ ఉండింది అంటే దాని జాతకం చూస్తే మనకు అర్థమైపోతది. అంటే బిజినెస్ అంటే ఇప్పుడు వాళ్ళు కొన్ని ఏండ్లుగా నడిపిస్తూ ఉంటారు. చాలా బాగా కలిసొస్తది. లాస్ట్ రెండు, మూడు ఇయర్స్ నుంచి మంచిగా లేవంటే దానికి రీజన్స్ ఉంటుంది.
ఓకే.
ఎందుకసలు ఈ లాస్ట్ మూడు ఇయర్స్‌లో బాలేదు అంటే, ఒకటి వాళ్ళకి ఏదైనా కొత్త బ్రాంచ్ స్టార్ట్ చేసి ఉంటారు. లేదు కొత్త ఏదైనా వేరే బ్రాంచ్ ఆఫీస్‌లో ఆహ్, ఏదైనా నంబర్స్ నెగెటివ్ పవర్‌లో ఉండి ఉంటది.
ఓకే.
లేదు బిజినెస్ నేమ్ కొత్తగా వేరే ఏదైనా కరెక్షన్ చేస్తే ఆ నేమ్ వాళ్ళకి సెట్ అవ్వకుండా ఉంటుంది.
ఓకే.
సో, లేదు వాళ్ళు వెళ్ళిన కొత్త ఆఫీస్‌లో ఏందంటే వాస్తు బాలేకుండా ఉంటుంది. ఇంకొకటి ఏందంటే లాస్ట్ మూడు ఇయర్స్‌లో ఎవరైనా పెద్దవాళ్ళు చనిపోయిన తర్వాత వాళ్ళకి ఆ దోషం, పితృదోషం వల్ల కూడా వాళ్ళకి బిజినెస్‌లో లాస్ అయితది.
ఓకే.
సో, ఇవన్నీ కనిపెట్టవచ్చు.
ఓకే.
అప్పుడు వాళ్ళకి ఎందుకంటే ఇన్ని సంవత్సరాల్లో అదే టాలెంట్ ఉంది. మంచిగా నడిపిస్తున్నాము. ఫైనాన్షియల్ విషయంలో మేము ఎక్కడ గాని ఎక్కడ మా ఫుల్ ఎఫర్ట్ పెట్టి చేసినప్పుడు ఎందుకు అసలు లాస్ అయితుంది? అంటే దీనికి ఏదైనా రీజన్స్ ఉంటుంది. సో, దాన్ని కనిపెట్టి దాన్ని సరి చేస్తే అక్కడ వాళ్ళకి సొల్యూషన్ దొరికిపోతాయి కదా!
రైట్. సో అట్లాగే మెంటల్లీ సఫర్ అవుతున్న మానసిక పరమైన ఇబ్బందులను కూడా మీరు ఆల్రెడీ మనం ఇద్దరు ముగ్గురు కాలర్స్ కూడా చెప్పారు.
సో, అందుకని. ఓహ్! అవును.
ఏమంటే ఏంటి సమస్య అనేది తెలియదు. ఇంకొకరు బాగా నాకు గుర్తు, నిద్రే పట్టట్లేదు, ఇంచుమించు కొన్ని సంవత్సరాలు నిద్ర పట్టనటువంటి ఆ వ్యక్తి ఎట్టకేలకు మీ మీరు ఇచ్చినటువంటి రెమెడీ ఫాలో చేసుకుని చక్కగా హాయిగా నిద్రపోయానండి అని చెప్పిన మాట.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును.
ఎందుకంటే మనిషికి అసలు సిసలు బలం నిద్రపోవడం, రెస్ట్ కావాలి కదా బాడీకి.
<chuckles> నిద్ర మేడం. అవును.
రెస్ట్లెస్ గా ఉంటే ఆ పరిస్థితి చాలా ఘోరంగా ఉంటుంది.
అసలు కష్టం.
సో అట్లాంటి సమస్యలు ఇంకా ఏ టు జెడ్ ఇది అది అని కాదు, ఏ సమస్య అయినా సాల్వ్ చేయబడతారు.
అవును. అవును.
రైట్. అద్భుతం, అద్భుతం.
తప్పకుండా అమ్మా. వంద శాతం ఇస్తా అని చెప్పి నేను చ జనులకు ఎంతమంది గ్యారంటీ ఇస్తాను నేను.
గ్యారంటీ ఇస్తున్నారు.
<chuckles> అసలు ఆ!
ఇలా ఎవరు ఇస్తారు? సో మాకు సమస్యలు ఉన్నాయి, సమస్యల సుడిగుండంలో చుట్టుకున్నామనంటే ఖచ్చితంగా నా సజెషన్ ఇది. ఎందుకంటే నేను జనరల్ గా వీడియోస్ చేస్తూనే ఉంటాను, మీకు తెలుసు. కానీ ఎప్పుడు నేను ఇట్లా సజెస్ట్ చేయను, ఖచ్చితంగా వెళ్ళండి, ఖచ్చితంగా చేయండి అని చెప్పను. నేను కళ్ళారా చూస్తున్నాను కాబట్టి చాలా అందుబాటులోనే ఉన్నారు. వేలకు వేలు, వేలకు వేలు, వేలకు వేలు, లక్షలకు లక్షలు, వేలు కాదు లక్షలకు లక్షలు పోసేసి మేము విసిగిపోయామని అనుకుంటే వన్ లాస్ట్ ఛాన్స్ గా ఒక్కసారి మేడంని కన్సల్ట్ చేయండి. ఖచ్చితంగా సమస్య తీరుతుంది. మీ సమస్య తీరి మీరు సంతోషంగా ఉండాలన్న ఉద్దేశంతో నేను ఈ వీడియోస్ ని ప్రత్యేకంగా చేయడం జరుగుతుంది. అలాగే ఇవ్వాలి ప్రజలకి అని మనస్ఫూర్తిగా మనవి చేస్తూ thank you so very much madam.
okay.
<laughs> నమస్తే.
నమస్తే అమ్మ.